యోబు గారు ఏం మాట్లాడుతున్నారు ఈ 6వ అధ్యాయంలో? ఇప్పుడు యోబు గారి గురించి చదివాం కదా. 6వ అధ్యాయంలో 2వ వచనం చూడండి,
నా దుఃఖము
1 నుంచి 7 వరకు చదవండి.
దానికి యోబు ఇట్లని ప్రత్యుత్తరమిచ్చెను, నా దుఃఖము చక్కగా తూచబడును గాక.
యెహోవా నీ కోపము చేత నన్ను చదువుతాను, చదువు, నీవే కరెక్ట్ చదువుతు, నేను కీర్తనలకు పోయాను. చదువుతాను.
దానికి యోబు ఇట్లని ప్రత్యుత్తరమిచ్చెను, నా దుఃఖము చక్కగా తూచబడును గాక. దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద.
దానికి యోబు ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చెను, నా దుఃఖము చక్కగా తూచబడునుగాక.
నా దుఃఖము చక్కగా తూచబడును గాక. దాని సరిచూచుటకై
ఏమంటున్నాడు? నా దుఃఖము సరిగా తూచబడునుగాక అంటే తూకము సరిగా చేయునుగాక అని అంటున్నాడు. ఏమంటున్నాడు? సరిగా చూడమని అంటున్నాడు. చదువుతాడు.
దాని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడును గాక.
దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడును గాక.
అలాగున చేసిన యెడల నా విపత్తు సముద్రములో ఇసుక కన్నా బరువుగా కనబడును.
అలాగున చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును.
అందువలన నేను నిరర్థకమైన మాటలు పలికితిని.
అందువలన నేను నిరార్థకమైన మాటలు పలికి తిని, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను.
సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను. వాటి విషయములు నా ఆత్మపానము చేయుచున్నది.
వాటి విషయమును నా ఆత్మ పానము చేయుచున్నది.
దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి.
దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుతున్నవి.
పంక్తులు తీరుచున్నవి. అడవి గాడిద గడ్డి చూచి
అడవి గాడిద గడ్డిని చూచి ఓండ్ర పెట్టున, ఎద్దు మేత చూచి రంకె వేయునా, ఉప్పు లేక ఎవరైనా రుచి లేదని తిందురా?
ఓండ్ర పెట్టునా, ఎద్దు మేత చూచి రంకె వేయునా, ఉప్పు లేక ఎవరైనా రుచి లేని దాని తిందురా? గ్రుడ్డు లేని తొలుపులో రుచి కలదా?
గ్రుడ్డులోని తెలుపు రుచి కలదా?
నేను ముట్టనొల్లని వస్తువులు నాకు ఏహ్యములైనను అనియే నాకు భోజన పదార్థములాయెను.
నేను ముట్టనొల్లని వస్తువులు నాకు ఏయములైనను అవి ఏ నాకు భోజన పదార్థములాయను. ఇక్కడ యోబు గారు తన ఆవేదన వివరిస్తూ దేవునితో మాట్లాడుతున్నటువంటి మాటల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎలా చెప్తున్నాడు అని అంటే, ఇసుక కన్నా బరువుగా కనబడుతున్నవి నా బాధలు అని చెప్పి గుర్తు చేస్తున్నాడు. ఏం కనిపిస్తుంది బాధ? ఇసుక కన్నా బరువుగా నా బాధలు కనిపిస్తున్నావు అని చెప్పి యోబు గారు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నారు. ఎందుకొరకు యోబు గారు ఈ విధంగా గుర్తు చేస్తూ ఉన్నారు? ఇప్పుడు రెండవ అధ్యాయానికి వెళ్దామా? రెండవ అధ్యాయానికి వెళ్దాం. మొదటి నుంచి కొన్ని వచనాలు చదువు.
దేవదూతలు
యెహోవా సన్నిధిని నిలుచుటకై
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను.
వచ్చిన మరియు వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై యెహోవా, ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా, అపవాది భూమిలో ఇటు అటు
యెహోవా, నీవెక్కడి నుండి వచ్చితివని వారిని అడగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
సంచరించి వచ్చితినని యెహోవాకు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడు
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి యథార్థవంతుడు
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వాడు
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు.
నిష్కారణముగా పాడు
నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థను వదలక నిలకడగా నున్నాడనగా, అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును
నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను యథార్థ నిలకడగా ఉన్నాడనగా, అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మమును ప్రాణము కాపాడుకొనుటకై యావత్తును నరుడు
నరుడిచ్చును కదా.
ఇంకొకసారి నీవు చేయి అతని ఎముకలు దేవుడు ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును.
ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపెట్టి విడిచిపోవును అనెను.
యెహోవా,
అందుకు యెహోవా, అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము ముట్టవద్దని సెలవిచ్చెను.
అతడు నీ వశమున అతని ప్రాణము మాత్రము ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి.
ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఏ పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు యోబు గారు? దేవుడు చెప్పాడు, యథార్థవంతుడు యోబు, న్యాయవంతుడు యోబు, మంచివాడు అని చెప్పి దేవుడు యోబు గురించి గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఎవరితో గుర్తు చేస్తున్నాడు? అపవాదితో గుర్తు చేస్తున్నాడు. అపవాది చెప్తుంది, ఎక్కడి నుంచి వచ్చినావు నీవు అని చెప్పి దేవుడు అడిగితే అపవాది ఏం చెప్తుంది? భూమి మీద అటు ఇటు సంచరించుచు తిరుగులాడుచు వచ్చి తినని చెప్పాడు. అపవాదితో దేవుడు చెప్తున్న మాట ఏంది? యోబును నీవు చూచితివా? ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడుగా ఉన్నాడు, ఆయన మంచివాడిగా ఉన్నాడు అని చెప్పి యోబు చెప్తూ ఉన్నాడు. అపవాది ఏం చెప్తుంది? ఊరికేనే ఆయన యథార్థంగా ఉన్నాడా? ఊరికేనే న్యాయవంతుడిగా ఉన్నాడా? ఆయనకు కావాల్సిన అన్ని నువ్వు ఇచ్చినావు కదా, ఆరోగ్యం ఇచ్చినావు, ఆస్తులు ఇచ్చినావు, అన్నిటిని ఆయనకి ఇచ్చినావు. అందుకనే ఆయన ఆ మాట చెప్తున్నాడు. ఒకవేళ అనారోగ్యంగానో ఒకవేళ దయచేసినాం అనుకో, ఆస్తులన్నీ తీసివేసినాం అనుకో, నీ ముఖం మీదనే నిన్ను దూషించితడు అని చెప్పి అన్నా. దేవునితో అపవాది అన్నా. అపవాదితో దేవుడు ఏం చెప్పాడు? యోబు నీ వశంలో ఉన్నాడు. ఇప్పుడు యోబు ఎవరి వశంలో ఉన్నాడు? అపవాది వశంలో ఉన్నాడు. ప్రాణం మాత్రం ముట్టడానికి నీకు అర్హత లేదు. ఏం లేదు అపవాదికి ముట్టడానికి ప్రాణము తీసే అధికారం మాత్రము దేవుడు అపవాదికి ఇవ్వలేదు. అంటే ఈ విషయంలో ఒకవేళ యోబు గారికి దేవుడు అప్పచెప్పినటువంటి విషయం ఏమైనా తెలుసా? అపవాది దేవుడు మాట్లాడుకున్న విషయం ఏమైనా యోబు గారికి తెలుసా? తెలియదు. తెలియదు. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఒకవేళ తెలియక దేవుడు ఒకవేళ అప్పచెప్పితే యోబు గారిలాగా నీవు నేను సిద్ధంగా ఉంటూ ఉన్నామా? ఆ బాధలు భరించినప్పటికీ, ఆ శోధనలు భరించినప్పటికీ, ఆ నిందలు అవమానాలు భరించినప్పటికీ, తన కళ్ళ ఎదుటనే ఒక్కొక్కరుగా చనిపోయినప్పటికీ, తన మందలు వంటలు మొత్తం చనిపోయినప్పటికీ దేవుణ్ణి ఏమాత్రము ఏ మాట మాట్లాడకుండా, దూషించకుండా, వ్యతిరేకించకుండా నిలబడగలిగినటువంటి సామర్థ్యం నీకు నాకు ఉన్నదా అని మనల్ని మనము ఈరోజు పరిశీలన చేసుకో. మనం ఏమనుకుంటాం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు? అంతా నా మేలుకే, మేలే కావాలనుకుంటాం మనం. కీడెప్పుడు కూడా కోరుకోం మనం. కోరుకుంటామా మనము? నేను చర్చికి వెళ్తున్నా, నా హక్కు, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకు కావాల్సినవన్నీ ఆయన ఇయ్యాలే అని మనం అనుకుంటాం. మేలు మాత్రమే కోరుకుంటాం. దేవుని నుంచి ఒకసారి కీడు వచ్చినా కూడా మనం అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామా లేదు? యోబు గారు అనుభవించారు, సిద్ధంగా ఉన్నాడు. అన్ని పోగొట్టుకున్నప్పటికీ దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నా, దేవుణ్ణి ఏమాత్రము దూషించలేదు. ఈ 7వ వచనం వరకు మనం ఆలోచన చేసినప్పుడు, 6వ అధ్యాయము 7వ వచనం వరకు చూసినప్పుడు చాలా విషయాలు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. దానికి యోబు ఇట్లా అని ప్రత్యుత్తరం ఇచ్చెను.
నా దుఃఖము చక్కగా తూచబడును గాక, దాని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడును గాక. అలాగున చేసిన ఎడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడును. అందు వలన నేను నిరర్థకమైన మాటలు పలికి తిని సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను.
వాటి విషయము నా ఆత్మ
వాటి విషయమును నా ఆత్మ పానము చేయుచున్నది.
దేవుని భీకర
దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై భక్తులు తీరుచున్నవి.
నాతో యుద్ధము పంక్తులు తీరుచున్నవి. అడవి గాడిద చూచి పెట్టున, ఎద్దు మేత చూచి రంకె వేయునా?
అడవి గాడిద గడ్డిని చూచి వండ్రు పెట్టునా? ఎద్దు మేత రుచి
ఎద్దు మేత చూచి రంకె వేయునా?
ఎద్దు మేత చూచి రంకె వేయునా?
ఉప్పు లేక ఎవరైనా
ఉప్పు లేక ఎవరైనా రుచి లేదని తిందురా?
గుడ్డులోని
గుడ్డులోని తెలుపులో రుచి కలదా?
నేను ముట్టనొల్లని వస్తువులు నాకు అవే నాకు భోజన పదార్థములాయెను.
నేను ముట్టలోని వస్తువులు నాకు ఏయములైన అవి ఏ నాకు భోజన పదార్థములాయను. ఏమంటున్నాడు? ఉప్పు లేకుండగా ఎవరైనా భోజనం రుచి కలదని చెప్పగలరా? చెప్పలేరు. గుడ్డులో తెల్ల సోనా ఉంటది, తెలుపు గుడ్డు ఉంటది, బంగారం కలర్ది ఉంటది, కొవ్వు పదార్థానికి సంబంధించింది ఉంటది. తెలుపులో కొవ్వు పదార్థం లేకుండా ఒకే గుడ్డులో తెలుపు అంత రుచి కొట్టదు. ఈ బంగారు కలర్ అయినటువంటి వాటిని అది రుచిగా ఉంటది. ఆ రెండు కలుపుకుంటేనే రుచిగా ఉంటుంది. అందుకనే యోబు గారు చెప్తున్నారు, గుడ్డులో తెలుపు రుచి కలదా అని అంటున్నాడు. నా భారములన్నీ కూడా ఏమై ఉన్నాయంట? సముద్రంలో ఉన్న ఉసుక రేణుల కన్నా బరువైనదిగా ఉంటూ ఉన్నది. అయినా దేవుణ్ణి దూషిస్తలేడు. ఏం చేస్తలేడు?
దూషిస్తాను.
దేవుణ్ణి దూషించడం లేదు. అసలు దేవుని వైపు తన ఉద్దేశమే రావడం లేదు. నాకు ఇట్లా అన్యాయం చేస్తున్నాడు కదా, నాకు ఇట్లా బాధ కలుగుతుంది కదా, ఒకవేళ దేవుని యొక్క అవకాశం లేకపోతే నాకు ఇటువంటి సమస్య వస్తుందా అని చెప్పి ఎప్పుడు అటువైపు తొంగి కూడా చూడడం లేదు యోబు. మనమైతే ఏమేమో అనుకుంటాం,
కృంగిపోతారు.
నిజమే, కృంగిపోతాం, బాధపడతాం, కన్నీళ్లు గారుస్తాం, ఏడుస్తాం ఏడుస్తాం, అలసిపోతాం. ఇంకా ఏం చేస్తాము? కొన్ని రోజుల తర్వాత దూషించడానికి ప్రారంభిస్తాం. ఏం చేస్తాము? దూషించడానికి ప్రారంభిస్తాం. ఏం చేయాలమ్మా? చర్చికి మస్తు పోతున్నానేమో, కానుకలిస్తున్నా, ఏదైనా కావాలంటే ఇస్తున్నా, చర్చికి సమయానికి వెళ్తున్నా, నిష్ఠ కలిగి ఉంటున్నా, భక్తి కలిగి ఉంటున్నా, ప్రార్థన చేస్తున్నా, పాటలు పాడుతున్నా, వాక్యం బోధిస్తున్నా, ఏకీభవిస్తున్నా, అన్ని చేస్తున్నా. దేవుడు చెప్పినవన్నీ కూడా ఆరాధన క్రమంలో నేను అన్ని చేస్తున్నా. కానీ నాకేమో మేలు లేదు, జరగడం లేదు అని చెప్పి మనమైతే బాధపడతాం. మనమైతే ఏం చేస్తాము? బాధపడతాం. మరి ఏమెందుకు బాధపడడం లేదు? యోబు గారు ఎందుకొరకు బాధపడడం లేదు
దేవుడు ఆయన తోడై
అంటే మనం యథార్థవంతులం కామనే కదా.
దేవుడు ఆజ్ఞ లేనిదే నాకు ఇట్లా కాదనుకుంటున్నా.
అసలు అనుకోనే లేదు. ఆ యొక్క స్పర్శ అటువైపు వచ్చేలేదు ఆయన. అసలు దేవుని వైపు ఆలోచనే తనకు చేయడం లేదు. నేను ఒక మాట అన్నాడు యోబు గారు, ఏమన్నారు? నేను తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు దిగంబరిగా నేను వస్తిని, దిగంబరిగా నేను వెళ్తాను. ఏమి నేను తీసుకొని రాలేదు, ఏమి నేను తీసుకొని పోలేదు. అంటే నేను తల్లి గర్భంలో ఎట్లొచ్చినా దిగంబరిగా వచ్చినా, మళ్ళీ నేను ఎట్లా వెళ్ళిపోతా?
దిగంబరి.
దిగంబరిగా వెళ్ళిపోతా. నేనేమి తీసుకురాలేదు, ఏమి నేను తీసుకొని పోను. అయితే నేను ఎందుకు బాధపడాలి అని చెప్పి ఆలోచన చేస్తాను. మనమైతే లోతు భార్యలాగా ఆలోచన చేస్తాం, అయ్యో ఇన్నోటి వదిలిపెట్టిపోవాలన్నా అని అట్లే ఉప్పుస్తంభం అయిపోతాం మనం. కానీ యోబు గారు దేవుని యొక్క మాట కూడా దూషించినట్టుగా మనకు దేవుని వాక్యంలో మనకు కనిపించడం లేదు. ఇప్పుడు 6వ అధ్యాయము 8 నుంచి 13 వరకు ఏం మాట్లాడుతుందో వాక్యం చూద్దాం.
ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక,
ఆహా, ఆహా నా విన్నపము, ఆహా నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చును గాక,
నేను కోరు దానిని దేవుడు నెరవేర్చును గాక. దేవుడు తన ఇష్టానుసారముగా
దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నడుపును గాక.
నన్ను నలుపునుగాక, చేయి జాడించి
దేవుడు తన ఇష్టానుసారంగా నన్ను నలుపును గాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయును గాక.
ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక. అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా
ఏమని చెప్తున్నాడు? ఆహా నా విన్నపము నాకు నెరవేర్చబడును గాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చును గాక, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపును గాక, చెయ్యి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయునుగాక.
నన్ను నలుపునుగాక. ఆయన నన్ను నిర్మూలము చేయును.
నిర్మూలము అంటే ఫలించమని చెప్తున్నాడా, నిర్మూలం చేయమంటున్నాడమ్మా?
నిర్మూలం.
అంటే అర్థమైంది,
సమాప్తం.
ఏమి లేకుండా చేయను కాక అంటున్నాడు. నిర్మూలం అని అంటే ఇంకా ఏమి లేకుండా కూడా చేయకోకు, ఫుల్ పర్మిషన్ ఇస్తున్నాడు దేవునికి. నిర్మూలము చేయను కాక అంటున్నాడు ఆయన. మనం ఒకవేళ ఎప్పుడైనా అంటామా? మనము ఆ పదమని వచ్చినా మన ప్రార్థనలో, మన వేదనలో, మన ఆవేదనలో అటువంటి ఆలోచన ఏమైనా వస్తుంది ఎప్పుడైనా? అయ్యో అది చెడ్డ మాట, అది దేవుని నిర్మూలన చేయమని కోరడం తప్పది అని మనం ఆలోచన చేస్తాం. కానీ మనం ఏమేం కోల్పోతాము? యథార్థతను కోల్పోతాము, భక్తిని కోల్పోతాము, అలాగనే న్యాయాన్ని మనం కోల్పోతాము. కానీ దేవుడు అన్ని మనకు మంచే కావాలని కోరుకుంటాడు. యోబు గారి దగ్గర న్యాయం ఉంది, భక్తి ఉంది, విధేయత ఉంది, మరి అతను యథార్థంగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఏం కోరుకుంటున్నాడు? నన్ను నలుపును కాక అంటున్నాడు. నలుపకొక నన్ను, దేవునికి అవకాశం ఇస్తున్నాడు, నన్ను నలుపును కాక అంటున్నాడు. చదువుతారు.
అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుతున్నాను.
అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుదును.
మరియు నేనెంత వేదన పడుచుండినాను దాన్ని బట్టి హర్షించుదును.
మరియు నేనెంత వేదన పడుచుండినను దాన్ని బట్టి హర్షించుదును.
నా బలము ఏ పాటిది?
ఏం చేస్తున్నాడమ్మా? తన పడే బాధను బట్టి ఏం చేస్తున్నాడు ఆయన?
వేదన పడుచుండినాను హర్షిస్తున్నాను.
హర్షిస్తున్నాడు, సంతోషపడుతున్నాడు. ఎందుకు సంతోషపడుతున్నాడు? బాధ కలిగితే ఏం చేయాలి? ప్రార్థన చేయమని పౌలు గారు చెప్పారు. సంతోషం కలిగితే ఏం చేయమన్నారు? స్తుతి యాగం చెల్లించమని చెప్పి కొత్త నిబంధనలో మనకు సెలవు ఇవ్వబడింది. కానీ యోబు గారు బాధ కలిగితే కూడా ఏం చేస్తున్నాడు? హర్షిస్తూ ఉన్నాడు, సంతోషపడుతూ ఉన్నాడు. దేవుని కొరకు, దేవుని ఆలోచనల కొరకు సంతోషపడుతూ ఉన్నాడు. మరి మనం ఏమైతే యోహానయ్య చర్చిగానే వస్తామా మనం యోబు గారికి బాధలు కలిగిన కలిగితే? ఊరలో ఏమంటది అప్పుడు మనల్ని? ఏం దేవుణ్ణి నమ్ముకున్నావమ్మా? ఓ యోహానయ్య, ఏం దేవుణ్ణి నమ్ముకున్నావు? మమ్మల్ని చూడు, మేమెంత హ్యాపీగా ఉన్నాము, ఎంత సంతోషంగా ఉన్నాము, ఎంత ఉల్లాసంగా ఉన్నాము, ఎంత రంగులేస్తున్నాము, గంతులేస్తున్నాము, చిందులేస్తున్నాము, మేము ఏమైనా తింటున్నాము, మేము ఏమైనా తాగుతున్నాము, మేము సంతోషంగా ఉంటూ ఉన్నాము. నీవైతే పరిశుద్ధుడైన దేవుణ్ణి నమ్మినావని ఉన్నావు, నీకెందుకు ఇలా శ్రమలు వస్తున్నాయి? నీ కొడుకులు చచ్చిపోయారు, నీ ఆస్తులు చచ్చిపోయినవి, పడిపోయినవి, మొత్తం వెళ్ళిపోయింది, నీ వంటలు పోయినవి, నీ ఎద్దులు పోయినవి, అన్ని పోయినవి అయ్యా. ఇంకా నువ్వు దేవుడు దేవుడు అని అంటావు కదా అని చెప్పి ఈ లోకములో మనల్ని ఏం చేస్తుంది? ఎగతాళి చేస్తుంది, అపహాసిస్తుంది. కానీ యోబు గారు ఏం చెప్తున్నాడు దేవునితో? నన్ను నలుపు నాయనా అంటున్నాడు. ఇంకా అలా అనగలుగుతామా? అంత ధైర్యం మనకు ఉండగలుగుతుందా? మనల్ని మనం ఆలోచన చేద్దాం. ఇంకా ఒకవేళ దేవుడు నమ్మకమైన వాడు యోహాను అని చెప్పి, దేవుడు నమ్మకమైన వాడు నా ఏలియా అని చెప్పి, దేవుడు నమ్మకమైన వాడు యేసన్న అని చెప్పి, ఇంకా మనలో ఉన్నటువంటి అనేకులను ఒకవేళ దేవుడు అవకాశం ఇచ్చి అపవాదికి అప్పచెప్పిండు అనుకోండి, దేవుని దూషించకుండా ఉండగలిగితే మన భక్తి సరైనది. మన వాక్యానుసారంగా జీవిస్తున్న వారు, దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్న వారు, ఒకవేళ మనము దేవునిలో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని, భక్తిని, విధేయతను ఆధారం చేసుకోకుండా మన సొంత వ్యక్తిగత ఈ లోకానుసారమైన ఆలోచనలను బట్టి మాట్లాడితే మనము నిర్మూలం అవుతాం. యోబు గారు చెప్తున్నారు, నన్ను నిర్మూలం చేయమని చెప్తున్నా, నన్ను నలగొట్టమని చెప్తున్నాడు. చదువుతుంది,
నా బలము ఏ పాటిది?
నా బలము ఏ పాటిది, నేను కనిపెట్టుకొనుట ఏలా, నా అంతము ఏ పాటిది, నేను తాలుకొనుట ఏలా, నా బలము రాళ్ల బలము వంటిదా, నా శరీరము ఇత్తడిదా, నాలో త్రాణమేమీ లేదు కదా, శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయాను కదా.
నేను కనిపెట్టుకుని ఎలా? నా అందము ఏ పాటిది? నేను తాలుకొనుట ఎలా? నా బలము రాళ్ళ వంటిదా? నా శరీరము ఇత్తడిదా? నాలో త్రాణ ఏమి లేదు కదా? శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయాను కదా? కృంగిపోయిన వాడు
చూడండి ప్రియమైనటువంటి వారులారా, నేనేమన్నా ఇత్తడి లాంటి వాడినా గట్టి ఉండనికే? నా శక్తి ఎంతది నాయనా, నా శక్తి ఎంతది నాయనా, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైన యోగ్యుడను కానయ్యా.
ఎంత?
బలం ఉంది అని చెప్పి చాలాసార్లు మనం ఏమనుకుంటామనంటే ఎవరితోనైనా కలవడానికి పోతామా. నాలో జ్వరం వచ్చిందంటే గిన్నె ఎత్తుకుని కూడా చేత. బలం ఉన్నప్పుడు ఏం చేస్తాము? సెల్ల భుజం మీద ఉందంటే సెల్ల తీసి పక్కకేసి కుండీలు నింపి దారా సుద్దామని అంటాం. మనం తొడలు కొట్టుకుంటాం, లొంగి మీదకి కట్టుకుంటాం, యాకాడుకొని బాగా దబ్బరియాలని ఆలోచన చేస్తాం. మనం నాలుగైదు రోజులు సుస్థయింది అనుకోండి, ఓ సేపు పండు ఇస్తే కూడా తిను అంటే వద్దమ్మా, అయ్యా ఇది మంచిగుంది అయ్యా, పొప్పిడి పండు తిన్నాను, నోరు రుచి లేదు. యోబు గారు చెప్పారు, ఉప్పు లేని కూర ఎవరైనా బాగుందని చెప్పగలరా అన్నాడు. మన ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మనం కూడా ఏమీ తినలేము. ఎందుకో ఏమో అప్పుడు చాలా చేసి పెడతారు. అప్పుడు ఉత్తప్పుడు అయితే చేయరు ఎవరు కూడా తినేటప్పుడు.
అవును సార్, జ్వరం వచ్చినప్పుడు అన్ని
బలంగా ఉన్నప్పుడు ఎవరేం తెచ్చియరు, ఏం చేసి పెట్టరు, ఎవరు పలకలేరు కూడా. ఆరోగ్యం బాగాలేదంటే సేపు పనులు చేస్తారు, మామిడి పనులు చేస్తారు, ఆ పనులు ఈ పనులు కీయ పనులు అంట, ఇంకా అన్ని రకాల పనులు చేస్తారు. మళ్ళా వట్టి ద్రాక్ష తెచ్చిస్తారు, నోరు మంచిగా కూడా ఇంకే బార్ల బియ్యం తీసుకొచ్చి గంజి కాసిస్తారు, చపాతీలు, రొట్టెలు, గంజి, బార్ల బియ్యము ఏమేమో చేసి చేసి పెడుతుంటారు.
చపాతీ, చపాతీ, రొట్టి, ఉప్మా.
చూడగలుగుతాం కానీ తాగలేము, చూడగలుగుతాం కానీ తినలేము. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, నిజంగా కూడా మనం ఏమనుకోవాలి? నా బలం ఏ పాటిది నాయన,
తగ్గించుకోవాలి, తాను తగ్గించుకున్నాడు.
తగ్గించు తగ్గించు. నా బలం ఏ పాటిది నాయన, నీవిచ్చిందే కదా నాయన ఈ బలం అని అనుకోవాలి. ఇప్పుడు బలం ఉంది అని అంటే నీవిచ్చిందే కదా అని అనుకోవాలి. గడిచిన వారంలో మరి నేను నిలబడలేకపోయా. దేవుని ఒక్కటే కోరుకున్నా. ఏమని కోరుకున్నా? నాయనా ఈ వారంలో మీ మాటలు చెప్పే బలమే నాయనా నాకు అని చెప్పి కోరుకున్నా. మీ మాటలు నిలబడి చెప్పే భాగ్యము బలము నాకు ఈ నాయనా అని కోరుకున్నా. దేవుడు ఈరోజు ఇచ్చాడు. బలం ఎవరి దగ్గర ఉంది? ఆరోగ్యం ఎవరి దగ్గర ఉంది? ప్రాణం ఎవరి దగ్గర ఉంది? అన్నీ ఆయనవే. మనమేమనుకుంటాము? నావే, నేను సంపాదించిన, కన్నా కష్టం చేసి నేను సంపాదిస్తే నన్ను లెక్క చేయవా నువ్వు అంటావు. దేవుడు మనకు ప్రాణం ఇవ్వకపోతే ఏది కూడా మనం సంపాదించలేము. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదేనయ్యా. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదేనయ్యా.
నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, ఏవైనా కూడా దేవుడు ఇచ్చినవి. ఆ బలం ఇచ్చిన దేవుణ్ణి మనం కొనియాడం మనము. జర అందంగా బాగుంటే మనం ఏం చేస్తామనంటే, బాగున్నా కదా నేను, బాగున్నా కదా నేను, అందంగా ఉన్నా కదా నేను, నా బట్టలు బాగున్నాయి కదా అని అలంకరణ గురించి మాత్రమే ఎక్కువగా మనం ఇష్టపడుతూ ఉంటాం, తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. కానీ దేవునికి మాత్రం మనమందరం అందంగా కనిపిస్తాం. ఎప్పుడు అందంగా కనిపిస్తాము? యోబు గారిలాగా ఉన్నప్పుడు అందంగా కనిపిస్తాం. యోబు గారిలాగా అంతర్గతంగా సౌందర్యం కలిగి ఉన్నప్పుడు అందంగా కనిపిస్తాం. దేవుడు అందరినీ అందంగానే పుట్టించాడు. అంతరంగ సౌందర్యంగా అందరినీ అందంగా పుట్టించాడు. కానీ మనం ఏం చేస్తాము? ఆ అంతరంగ సౌందర్యాన్ని పోగొట్టుకొని ఈ బయట కనిపించే సౌందర్యం కొరకు బాగున్నానా బాగున్నానా అని బిచ్చగాళ్ళలాగా ఆడుకుంటాము. ఎట్లా ఆడుకుంటాం ఏమన్నాయా? బిచ్చగాళ్ళలాగా ఆడుకుంటాం. అద్దం ముందర గంట, మంది ముందర 4 గంట. ఏదైనా ఫంక్షన్ పోయినామని అంటే ఇంకా మన గురించి భజన చేసిన వాళ్ళు ఎవరైనా ఉండరా లేదా అని దేవుడు ఆడుతాం మనం. మన గురించి భజన చేసే వాళ్ళు ఎవరైనా ఉండరా లేదా అని చెప్పి ఆలోచన చేస్తాం. ఉన్నారనుకో దగ్గరికి పోతాం మనం. వాళ్ళు దూరంగా ఉంటే కూడా ఏమ్మా బాగున్నావా?